రాిదా Allah 그래도 ఊరాిలుయీశరా చరా şం ాా ఊదా ాటలా సం నుాుా ాకరుా goal ిభాి

డుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పద్ధతుల యొక్క ప్రాముఖ్యతను మరియు గతాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా మన ఆంధ్రప్రదేశ్ నువ్వు ఆంధ్రప్రదేశ్ గా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను మూడవ శనివారం మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ పరిశుభ్ర కార్యక్రమం మన ఎన్డీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వ భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కలయికతోనే రెండి ప్రభుత్వం ఈరోజు ప్రతి మూడో శనివారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టింది అంటే ప్రభుత్వమే మొత్తం అన్ని పనులు చేయాలనే కాకుండా జన సమాజంలో పౌరుగా ఉన్న మన బాధ్యత కూడా గుర్తు చేసేది ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణంధ్ర కార్యక్రమం మన ఇంటిని మనం ఎలా శుభ్రం చేసుకుంటామో మన వీధులు మనం ఎలా శుభ్రం చేసుకుంటామో మొత్తం కూడా గాంధీ గారు మహాత్మా గాంధీ గారు చెప్పారు నీ ఇంటి ముందు శుభ్రం చేసుకుంటే దేశం మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంటుందని పరిశుభ్రాలను శుభ్రంగా ఉండాలి ఎందుకంటే ఈరోజు మనకి వర్షాకాలం కూడా ఉంది మరి దోమలు పెడుతుంది పరిశుభ్రాలు మరి చక్కగా లేకపోతే మరి వ్యాధులు బారిన పడే అవకాశం కూడా ఉంది మరి నేటి గుండలు కానీ మురికి గుండలు కానీ అదేవిధంగా మనం శుభ్రం చేసుకోకపోతే వ్యాధులు బారిన పడే అవకాశం ఉంది కాబట్టి మన ఇంటిని మనం శుభ్రం శుభ్రంగా ఎలా ఉంచుకుంటామో మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి వీధులను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైతే పిచ్చి మొక్కలు మనం చీకటిస్తామో అది తీసుకుంటూ అన్ని తీవ్రంగా పెడుతున్న అవసరం ఉందని చెప్పి కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు ఇదే మన ప్రభుత్వ ధ్యేయం ఇదే ముఖ్యమంత్రి గారి ధ్యేయం అని నేను తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా మన గురుజా నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా ప్రతినిధులు అధికారులు ముఖ్యంగా చిన్నారులు మహిళలకు అందరికీ కూడా నవదీపాలను ధన్యవాదాలు అవసరాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నారు thank <laughs> you